Anantapuram జిల్లా గుంతకల్ మున్సిపాలిటీ కౌన్సిల్ హాల్లో శనివారం జరిగిన కౌన్సిల్ సమావేశం రసాభాసగా జరిగింది. గత 2 రోజుల క్రితం రిజర్వాయర్లోని పంపింగ్ హౌస్లో తాగునీటి మోటార్ల చోరీ విషయంపై అధికారులతో కౌన్సిలర్లు వాగ్వివాదానికి దిగారు. తాగునీటి మోటార్లు చోరీకి కారణమైన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగానే రిజర్వాయర్లో పనిచేస్తున్న సిబ్బంది లేదా అధికారుల చేతివాటం కారణంగా పంప్ హౌస్లోని మోటార్లు చోరీకి గురైందని కౌన్సిలర్ సభ్యులు ఆరోపించారు. వినాయక చవితి ఉత్సవాల ఏర్పాట్లపై టీడీపీ, వైసీపీ కౌన్సిలర్ల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. మున్సిపల్ కమిషనర్ సమాధానం చెప్పలేక ప్రేక్షక పాత్ర వహించారు. అలాగే మున్సిపాలిటీలోని వార్డులో మౌలిక వసతులు కల్పించాలని మున్సిపల్ కౌన్సిలర్లు అధికారులకు సూచించారు. ఈ సమావేశం మున్సిపల్ కమిషనర్ నయీం అహ్మద్ ఆధ్వర్యంలో నిర్వహించగా, ఈ సమావేశానికి మున్సిపల్ చైర్పర్సన్ భవానీ అధ్యక్షత వహించారు. ఈ కౌన్సిల్ సమావేశంలో మున్సిపల్ వైస్ చైర్మన్ మైమూన్ అధికారులకు ఎజెండాలో రూపొందించిన అంశాల గురించి చర్చించారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ అధికారులతో పాటు సిబ్బంది, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
అడుగుతున్నారు, అడిగే వరకు మీరు స్టాప్ చేస్తున్నారు.
ఇదైతే పొరపాటు జరిగిందే జరిగిపోయింది. ఇట్లాంటి జరిగిన దానికి పూర్తి బాధ్యత మున్సిపాలిటీ పాలకపక్షమైన వారు బాధ్యత తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా అంటే మున్సిపాలిటీ పాలకపక్షమే బాధ్యత వహించాలా? ఈ మున్సిపాలిటీ ఎవరైతే పరిపాలన చేస్తున్నారో మున్సిపాలిటీ పాలకపక్షం వారు దీన్ని బాధ్యత తీసుకోవాలా?
సాల్వ్ కాకపోతే ఎవరి మీద పడుతుంది దాని ప్రెషర్? పబ్లిక్ మీద ప్రెషర్ పడుతుంది మరి.
అన్నారు. వాటర్ ఫ్లోయింగ్ ఎక్కువ ఉన్నప్పుడు ఈత కొట్టే దాంట్లో బాగా నైపుణ్యం ఉన్న వాళ్ళని నది ఈతగాళ్ళు అంటారు. సముద్రాల్లో ఈత
అయ్యో కమిషనర్ గారు, మీరే అయిపోయినారు.
బాగా నది ఈతగాళ్ళు అంటారు.
అదే అదే అయ్యో, మీరే కమిషనర్ అయిపోయినారు కదమ్మా.
ఏం సార్?
మీరే కమిషనర్ అయిపోయింది. వచ్చి మీరు కూర్చోండి. కమిషనర్ వాళ్ళే ఆన్సర్ ఇస్తారు. మాకు మీరు ఆన్సర్ ఇచ్చే అవసరం లేదు.
మామూలుగా మీరు మాట్లాడుతునే పద్ధతి కాదు, మీరు మాట్లాడుతునే పద్ధతి కాదు.
మాకు సార్ ఇస్తారు. సార్ ఆన్సర్ మీరు ఆన్సర్ ఇచ్చేది
నది ఈతగాళ్ళంటే ఎవరు అంటారు?
ఏ పద్ధతి కాదు. ఈ పద్ధతి కాదు అసలు.
అసలు విషయం అవగాహన కాదు, కనీస అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు మీరు.
ఏం ఆన్సర్? ఏం క్వశ్చన్ ఏమడుగుతున్నాము?
కాదు కాదు, కాదు, కనీస అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు.
క్వశ్చన్ ఎవరు చేస్తున్నాము? మీ రోల్స్ ఏంటి? మీ పవర్స్ ఏంటి? మీ రైట్స్ ఏంటి?
కనీసం అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు.
మీ రెస్పాన్సిబిలిటీ
మీరు దొంగ నడిచిందా? మీ పరిపాలనలో ఓడిపోయింది, మీ పరిపాలనలో ఓడిపోయింది.
నేనేమన్నా ఉంటా నేను.
దానికి సంబంధించి టాపిక్ జరుగుతుంటే తెలియజేస్తున్న సభకి మిమ్మల్ని అడిగించాలనో లేదా మీ మాట అడ్డుపడాలని చెప్పడం, ప్రతి దానికి కమిషనర్ చెప్పాలంటే ఏ సభ్యులు మాట్లాడే హక్కు లేదా?
అయిపోయిందండి మీ వర్షన్. మీ వర్షన్ అయిపోయింది.
మనం మాట్లాడడానికే కదా ఉండేది, కాదు, మనం మాట్లాడడానికే కదా ఉండేది.
మీ వర్షన్ అయిపోయింది.
మనం మాట్లాడే పదార్థం మాట్లాడడానికి ఇక్కడ ఉండేది.
కాలేదు. మిమ్మల్ని అడిగినారా? నాకు డౌట్. నాకు డౌట్ అది.
మిమ్మల్ని
చెప్పండి.
కమిషనర్ అడిగినప్పుడు కమిషనర్ సమాధానం
చైర్మన్ ఎందుకు? కమిషనర్ ఎందుకు?
మీరు చెప్పండి సార్ దానికి.
సార్, మీకు ఆన్సర్ ఇవ్వగలరా? మీ ఆన్సర్ కోసం నేను వెయిట్ చేస్తున్నా.
కమిషనర్ అన్నప్పుడు కమిషనర్
అక్కడ దాకా అక్కడి నుంచి వస్తాం సార్. మీ ఆన్సర్ అక్కడి నుంచి వస్తుంది.
మాట
అదే ఆ డౌట్ నాది, డౌట్ చేసి రైట్ నా రెస్పాన్సిబిలిటీ మీకు ఉంది. వాళ్ళెవరు మాకు చెప్పేది? వాళ్ళెవరు మాకు చెప్పేది?
అడిగే రైట్స్ నీకు ఉన్నాయన్నప్పుడు, ప్రతి సమస్య మీద డౌట్ వచ్చినప్పుడు అడిగే రైట్స్ అందరికి ఉన్నాయని చెప్పావు తల్లి, very good.
Very good, thank you అక్క, thank you అక్క.
మంచి మాట నువ్వు చెప్పిన మాట. ఆ డౌట్నే క్లారిఫై చేసుకోవడానికి ప్రతి గౌరవ సభ్యులు మాట్లాడేదానికి రైట్స్ ఉన్నాయి కాబట్టి ఆ సబ్జెక్ట్ పై మేము మాట్లాడాలా?
ఏంటి ఏంటి నేను ఎవరిని అడిగినా?
అది కాదమ్మా.
అయిపోయిందండి చైర్పర్సన్ అయిపోయిందండి.
కమిషనర్ గారు చెప్తారు. మేము అడిగే సమస్య.
అధ్యక్ష, గౌరవ కౌన్సిలర్ చెప్పింది బాగానే ఉంది, కానీ ఒకరు మాట్లాడి అయిపోయిన తర్వాత ఇంకొకరు మాట్లాడాలా?
మీరు అడగట్లా, నా డౌట్ క్లారిఫై చేస్తున్నాను. నాకు దీని క్లారిఫై చేసే అవసరం లేదు.
మీరు మాట్లాడుతుంటే మధ్యలో బయటకు వచ్చి మాట్లాడితే ఏం ప్రయోజనం అది?
నా కమిషనర్ గారు మాట్లాడాలా? నేను ఎవరిని అడిగినా?
ఏం మాట్లాడుతున్నారు చెప్పండి, అర్థమాడ
మీరు ఏమంటున్నారు? వినాయక గుంతకల్లు టౌన్ నుంచి ఎన్నో వందల వినాయకుల నిమజ్జనం.
ఒకరు మాట్లాడేటప్పుడు అధ్యక్ష మధ్యలో వచ్చేసి మళ్ళీ వాళ్ళు మాట్లాడడం సరైన పద్ధతి కాదు అది.
పొరపాటున ఎవరన్నా జారి పడినప్పుడు వేరే ఈతగాళ్ళు.
అవునా? కరెక్టే, మేము చెప్పేది కరెక్టే. నేను ఎవరిని అడిగినా? నేను ఎవరిని అడిగినా?
ఆన్సర్ చెప్పేవాళ్ళు కమిషనర్ కమిషనర్ చెప్పాలి, కానీ సాటి గౌరవ
నేను కమిషనర్ అడిగినా? కమిషనర్ చెప్పాలా? మీరేంటి సార్? వాళ్ళు చెప్పేది మీరు, మీరు అడిగితే వాళ్ళు మాట్లాడండి.
సరైన పద్ధతి అది కాదు కదా. మాట్లాడి మాట్లాడి
ఇంకా చైర్మన్ ఎందుకు? కమిషనర్ ఎందుకు? మీ ఇద్దరు ఎందుకు ఇంత?
కూర్చో, కూర్చో. సార్, మీరు చెప్పండి సార్, రేపు పొద్దున ఏదైనా ప్రమాదం జరిగితే ఈతగాళ్ళు ఉండాలనే ఉద్దేశంతో తెచ్చినారు కానీ అదేం సముద్రం ఈతగాళ్ళు వాళ్ళకి తెలియదు, కానీ వాళ్ళైతే ఉండాలా? రేపు పొద్దున ఏమైనా ప్రమాదం జరిగితే వాళ్ళకి అవసరం అవుతుందనే ఉద్దేశంతో పెట్టినారు కానీ వేరే ఉద్దేశం కాదు. సముద్రము దండికి నీళ్లు ఉంటాయి కదా, అట్లా కాదు, అవన్నీ కాదు. ప్రమాదం జరిగిందంటే జరిగిన తర్వాత ఏం చేయాలా?
అదే కదా, అదే మేము అడిగేది.
చెప్తారు. చెప్పండి సార్, మీరు చెప్పండి.
నా క్వశ్చన్ మీరు ఆన్సర్ ఇస్తే చాలు. మీరు దేని టైం వేస్ట్ ఎందుకు చేస్తున్నారో మీరు అడగండి.
అందరూ కూడా ఏకీభవిస్తాము. రేపు లక్షలాది మంది, వేలాది మంది ప్రజలు పోతారు. వాళ్ళు ఏమైనా ప్రమాదం జరిగితే మీరు బాధ్యత వహిస్తారా? మీరు బాధ్యత వహిస్తారని
అంతా ఓకే. ఇదంటే మీరు వాళ్ళు చెప్పాలా, నేను చెప్పాలా, నేను చెప్పాలా?
అయిపోయింది.
ఏంటి నా? అది డౌట్ అడగద్దా? మీరే
ప్రతి సంవత్సరం ఆ పాయింట్ వస్తుంది.
ప్రతి సంవత్సరం వస్తుంది కానీ చెప్పాలా కదా? నేను చెప్తున్నాను కదా.
కొత్తగా పెట్టినది కాదు ఇది, ప్రతి సంవత్సరం వస్తా ఉంది ఇది.
అదేనా? నేనే దానికి పాయింట్ కదా, వద్దు అని చెప్పలే. ఎలా అని అడిగినాను అంతే. ఎలాంటి పదం ఎలా సార్ అని అడిగినాను అంతే. మీరే కదా ఎక్స్ప్లెనేషన్స్ సార్ చెప్తున్నారు, ఎక్స్ప్లెయిన్ చేసినారు, అయిపోయా. దాన్ని మళ్ళీ నేను రివర్స్ పాయింట్ చేస్తే అడిగితే బాగుంటుంది.
నా ఎక్స్ప్లెనేషన్ వెయిట్ చేస్తుంటున్నాను.
నేను మీ గురించి ఏమి చెప్పలేదండి.
సార్, వీసీ గారు చెప్పేదానికి, కౌన్సిల్ చెప్పేదానికి మేము ఆమోదం చేస్తాం సార్, మాకు ఏం ఇబ్బంది లేదు. రేపు ఏదన్నా చిన్న జరిగినా సంఘటన జరిగితే నీకు దమ్ముంటే, నీకు దమ్ముంటే దాన్ని బాధ్యత ఒప్పుకో. నీకు దమ్ముంటే బాధ్యత ఒప్పుకో. సాయంత్రానికి ఏదో హిందూ ప్రోగ్రాం మీరు అడ్డగిస్తారా? కాదు, హిందువులు పండుగ పెడతారు మీరు. అడ్డగించారు, ఎందుకు అడ్డగిస్తారు? ఎవరు? మీ పాలకులు ఎవరు? ఎవరు పరిపాలన చేస్తున్నారు? ఎవరు పాలన? ఎవరు పాలన? ఎవరు చైర్మన్? ఎవరు వైస్ చైర్మన్? ఎవరు? మేము మీ మాట గౌరవించినాం. మీ వాళ్ళు మీ మాట గౌరవించినట్టు. మీ వాళ్ళు మీ మాట
అర్థం కాలేదు, అందుకే అడిగినాను. నీకేం ప్రాబ్లము?
సరే సరే, అయిపోయిందిలే.
కాదక్క, ఇన్ని రకాల పండుగలు జరిగితే ఏ పండుగ రాని అభ్యంతరము? హిందువుల పండుగలకి హిందువులు స్వామి.